వెనకాల డోర్ దాంట్లోకి ఎక్కించేస్తాం.
ఎక్కిస్తే ఎవరు తీసుకున్నారు?
జయరామును నాగార్జున వస్తున్నా. సచివాలయం దగ్గర మేమున్నాం, నువ్వెందుకమ్మా?
ఓకేనా?
తీసుకో, ఓకేనా?
ఇంతకుముందు ఏం చేశాడమ్మా?
ఏం చేసినాడు సార్? నేను ఊర్లో ఉండలే, బెంగళూరులో ఉండి. ఏమేం చేసినాడంట ఊర్లో, స్టేషన్లో ఉండే.
లేకపోతే ఆడే కూర్చోండి. కూర్చోండి వాళ్ళ పెద్దన్న.
మీరిద్దరు కూడా ముందర పోండి మరా. ఏమా రత్నమ్మా, ఆడ పోండి, ఆడ కొంచెం ముందర పోండి.
స్మెల్ వస్తుంది.
ముందేటేటో చేసిండాడంట. జైల్లో ఉండే ఇటు తీసుకొచ్చిన్నాను సారు. ఈ పసిబిడ్డకి ఇట్లా చేసిండాడు వీడు. నాతో ఏమి మాట్లాడుతుండే, నాతో ఏమో బాగానే ఉంటా ఉండే, ఆడాడేమో చేసినాడంట. ముందు కేసులు ఉన్నంట, రెండు మూడు కేసులు ఉన్నంట, కేసేనంట సార్.
ఉన్నంటే కాదు, ఎవరితో?
ఎవరు తోముకుంటానే చేసిందంట ఎవరితో, నేను సరిగ్గా చూసింది. ఇప్పుడు ఇటు తీసుకొచ్చిందాను, బాగానే ఉండే, ఇదే ఈ పద్ది ఇట్లా చేసి.
ఇప్పుడు మళ్ళీ బెయిల్కి అప్లై చేస్తారా?
ఏం లేదు, ఏం లేదు సార్. సూట్ చేసి పారేసి బాడీ పంపించండి ఇంటికి, నేను మొన్న చేసుకుంటా, లేకుంటే మీరే మొన్న చేయండి సార్. న్యూస్ పంపించండి.
ఏం చేయడానికి ఎవరు కాదు.
వాడు బేకలేదు నాకు ఇంకా. ఇప్పుడు ఆ పిల్లల్ని బిడ్డకి వాళ్ళ భార్యకి మొగునికి నేనేం చెప్పాలి సార్? డెలివరీకి అని పిలుచుకొచ్చి ఇట్లా చేసినాడు బిడ్డతో, నేనేం చెప్పాలి? వాళ్ళు అడిగితే ఆ పాప మొగినింటోళ్ళు వాళ్ళని పంపిస్తారు, నా ఊరికే ఉంచుతారా వాళ్ళు? వాళ్ళకి ఏం చెప్పాలా నేను? అదే సార్, నేను ఈడే చంపేసి ఫోన్ చేయండి అని చెప్పింది. మనకు ఆట వరకు పిలుచుకుపోకుండా ఉండాలి సార్. ఈడ చంపేయాల్సి ఉండే సార్ అంత.